హాయ్ పిల్లలు, కథలంటే ఇష్టపడే మీ అందరి కోసం కూడా చక్కని సృజనాత్మకత, అభిరుచి మీలో పెంచడం కోసం శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు కథల సంపుటి నుండి ఈరోజు మీరు వినబోతున్న 21వ కథ అతి సర్వత్ర వర్జయేత్. అంటే ఏది కోరుకున్నా దానికి ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ హద్దు దాటితే మాత్రం మనం ప్రమాదంలో పడ్డట్టే. అందుకే అతిగా ఆశించడం అనే దాన్ని ఎప్పుడూ మనం వదిలివెయ్యాలి అని తెలిపే చక్కని కథ మీకోసం విందాం. మరి కథ పేరు అతి సర్వత్ర వర్జయేత్. మీకోసం. అలకాపురి రాజు రాజవాహనుడు దసరా పండుగ ఉత్సవాల్లో అత్యద్భుతంగా పాటలు పాడిన సంగీత విద్వాంసురాలు విద్యావతి యొక్క అందచందాలుగా ముగ్ధుడై ఆమెను పెళ్లి చేసుకున్నాడు. విద్యావతి సిరిపురం గ్రామవాసి. ఇప్పుడు అలకాపురికి మహారాణి అయిపోయింది ఆమె. విద్యావతికి నాగదత్తుడు దూరపు బంధువు, వరుసకి తమ్ముడవుతాడు. వాడికి నగరంలో స్థిరపడాలి అనే కోరిక కలిగింది. అలకాపురి వెళ్ళి విద్యావతిని కలుసుకున్నాడు. అక్క, బావగారికి చెప్పి నాకు మంచి ఉద్యోగం ఇప్పించు, ఇక్కడ స్థిరపడిపోతాను అని అడిగాడు. సరే, నువ్వు అతిథి గృహంలో ఉండు, నేను నీకు ఏదైనా ఉద్యోగం ఇప్పించే ఏర్పాటు చేస్తాను అని అభయం ఇచ్చింది విద్యావతి తమ్ముడికి. కొన్ని రోజుల తర్వాత విద్యావతి నాగదత్తుడిని రమ్మని కబురు చేస్తే అతను అక్కగారి దగ్గరికి వెళ్ళాడు. తమ్ముడు, నువ్వు ఒక సంవత్సరం పాటు సైనిక శిబిరంలో శిక్షణ పొందు, ఖడ్గ విద్య, విలువిద్యలు అభ్యసించు. సైనికుడిగా నీకు ఉద్యోగం ఇస్తారు. ముందు ముందు సైనికాధికారి అయ్యే అవకాశం కూడా ఉంది. మంచి జీతభత్యాలు, ఉచిత వసతి కూడా ఉంటుంది అన్నది విద్యావతి. నాగదత్తుడికి తాను సైనికుడు కావడం ఇష్టం లేదు. అక్క, నేను సైనిక శిక్ష తీసుకోలేను. అంత శ్రమ పడేవాణ్ణి అయితే మనూళ్ళలోనే వ్యవసాయం చేసుకునేవాణ్ణి కదా. నీడ పట్టున సుఖంగా ఉండే ఉద్యోగం చెయ్యాలని ఉంది నాకు. వాణిజ్య శాఖలో ఉద్యోగం ఇప్పించు, నాకు గణిత శాస్త్రం తెలుసు అన్నాడు. ఆ శాఖ మహారాజు గారి స్వీయ పర్యవేక్షణలో ఉంటుందిరా. ధనంతో పని, కోశాధికారి దానికి అధిపతి. పన్ను వసూలు, ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించడం, అంతఃపుర ఖర్చులు, లెక్కలు చూడ్డానికి గణకుల ఉద్యోగాలు ఉంటాయి. అందులో ఇప్పుడు ఖాళీ లేవు. ఖాళీ వచ్చినప్పుడు కూడా మంత్రులు, అధికారులు తమ వారికి ఉద్యోగాలు ఇప్పించుకుంటారు. కాబట్టి నువ్వు రాజుగారితో విశ్రాంతి సమయంలో సన్నిహితంగా ఉండు. బావమరిదివి కనుక ఏదో ఒక రోజున నీకు వాణిజ్య శాఖలో ఉద్యోగం ఇస్తారు అని సలహా చెప్పింది విద్యావతి. అప్పటి నుంచి నాగదత్తుడు రాజవాహనుడిని అంటిపెట్టుకునే ఉంటున్నాడు. ఆయన్ని విశ్రాంతి సమయంలో వినోదపరచమని విద్యావతి చెప్పినట్లు కాకుండా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా రక్షక భటులతో పాటు రాజును అంటిపెట్టుకునే ఉంటున్నాడు నాగదత్తుడు. తనకు తెలిసిన పెట్టె కథలు, చమత్కారాలు, హాస్య సంఘటనలు సమయానుకూలంగా చెబుతూ రాజుగారిని ఆకట్టుకున్నాడు. రాజుగారికి బావమరిది కాబట్టి మంత్రులు, అధికారులు కూడా నాగదత్తుడిని గౌరవించసాగారు. కొంతకాలం తర్వాత ఉపకోశాధికారి అకస్మాత్తుగా చనిపోయాడు. నాగదత్తుడు తనకు ఆ ఉపకోశాధికారి ఉద్యోగం ఇవ్వమని రాజుగారిని అడిగాడు. నాగదత్త, నువ్వెల్లప్పుడూ నా పక్కనే ఉంటూ రకరకాలుగా సంభాషిస్తూ అలరిస్తున్నావు. ఎప్పటికప్పుడు చక్కగా పెట్ట కథలు, చమత్కారాలు చెప్తూ నన్ను సంతోషపరుస్తున్నావు. నువ్వు నా పక్కన లేకపోతే నాకు ఏదో వెలితిగా ఉంటుంది. నీకు ఆ ఉద్యోగం ఎందుకు చెప్పు? ఇప్పుడు బాగానే ఉందిగా, రాచ మర్యాదలు జరుగుతున్నాయి, విందులు వినోదాలతో కాలక్షేపం చేస్తున్నావు కదా అంటూ అతనికి ఉద్యోగం ఇవ్వడానికి నిరాకరించాడు. నాగదత్తుడు లబలబలాడుతూ విద్యావతి దగ్గరికి వెళ్లి మొత్తుకున్నాడు. నిన్ను ఆయనతో సన్నిహితంగా మెలగమన్నాను, విశ్రాంతి సమయంలో అలరించు నాయనా అని చెప్పాను. అంతేగాని నిన్ను 24 గంటలు ఆయన అతుక్కుని ఉండమన్నానా? నువ్వు అతిగా ప్రవర్తించావు. ఆహారం, నిద్ర లాగానే నీ సాహచర్యం ఆయనకు అలవాటైపోయింది. అదొక వ్యసనంగా మారింది. ఇప్పుడు నువ్వు పక్కన లేకపోతే ఆయన భరించలేడు. నువ్వు రాజు కొలువులో ఉండాలి అనుకుంటే ఆయన రక్షక భటులతో పాటు ఉండు. నీకు విసుగ్గా ఉంటే మన ఊరు వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకో అంది విద్యావతి. ఎంత తప్పు పని చేశాను అనుకున్న నాగదత్తుడికి అతి సర్వత్ర వర్జయేత్ అన్న విషయం అనుభవంలోకి వచ్చింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు కథల సంపుటి నుండి 21వ కథగా అతి సర్వత్ర వర్జయేత్ అనే కథ విన్నారు. రేపటి భాగంలో 22వ కథగా అదృష్టం అనే కథ వింటారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. కథ మీద చక్కని కామెంట్ పెట్టండి. అది కూడా మీ కామెంట్ని 10 మంది మెచ్చుకునేలాగా. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.